హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు కూడా మనం మన అవసరాన్ని బట్టి రకరకాల అప్లికేషన్లను ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటుంటాం. అయితే దాదాపుగా కొంతమంది యాభై నుంచి అరవై, అరవై నుంచి తొంభై, సో అంతకంటే ఎక్కువ అప్లికేషన్స్ కూడా వాళ్ళు అవసరాన్ని బట్టి వాడుతుంటారు అనమాట. బట్ అన్ని అప్లికేషన్స్ దానికి సంబంధించిన జంక్ ఫైల్స్ కావచ్చు లేదా క్యాచ్ ఫైల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోయి మన మొబైల్ని ఆక్యుపై చేసి ర్యామ్ కానీ లేకుంటే మెమరీ స్పేస్ కానీ తగ్గించేస్తుంటాయి అనమాట. సో స్పీడ్ కూడా. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఒక అప్లికేషన్ ద్వారా దాదాపుగా రెండు వందల నలభైకి పైగా అప్లికేషన్లను మీరు కేవలం టూ పాయింట్ టూ ఎంబీతోనే మీరు యూజ్ చేయొచ్చు అనమాట. ఎంత? కేవలం రెండు పాయింట్ రెండు ఎంబీ మాత్రమే ఈ యొక్క అప్లికేషన్. సో ఇంత చిన్న అప్లికేషన్లో అన్ని అప్లికేషన్స్ ఎలా అంటున్నారా ఫ్రెండ్స్? ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా ఫటాఫట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ పేరు ఫాస్టో. ఇది మనకు ప్లేస్టోర్లో లభిస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, దీని యొక్క సైజ్ చూసుకుంటే మనకు టూ పాయింట్ టూ ఎంబీ మాత్రమే ఉందన్నమాట ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు నేను దీన్ని ఇన్స్టాల్ చేస్తున్నాను. సో ఓపెన్ చేస్తేనే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుందో. ఇందులో మీకు ప్రతిరోజు కూడా మీరు ఉపయోగించే ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా ఇందులో దొరుకుతాయి అనమాట. సో ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి ఇక్కడ ఫ్లిప్కార్ట్ ఉంది, అమెజాన్ ఉంది, షాప్ క్లూస్ ఉంది. అండ్ ఒకసారి ఇవి కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం మనకు ఎలా ఉంటాయో. సో ఇక్కడ మీరు బ్యాక్ టు హోమ్ టచ్ చేస్తే మనకు ఎగ్జాక్ట్లీ ఇంకా ఫ్లిప్కార్ట్ అప్లికేషన్ మనకి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒకవేళ మీరు ఇక్కడ నుంచి లాగిన్ కావాలంటే లాగిన్ అవ్వచ్చు. సో నేను లాగిన్ డినై చేస్తున్నాను. సో మ్యాక్సిమం మీకు ఎవ్రీథింగ్ ఇంకా మీకు ఫ్లిప్కార్ట్లో ఎలా అయితే ఇంటర్ఫేస్ ఉంటుందో అలాగే ఉంటాయి మనకు. Laptop, headphones, so camera, mobiles అన్నీ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి అనమాట. సో అదే పరంగా మీకు చూసుకుంటే అమెజాన్లో కూడా మీకు as it is Amazon application ఎలా ఉంటుందో సో ఇందులో కూడా మనకు అలాగే ఉంటాయి. సో మీకు ఇంకా మంచిగా ఫీలింగ్ ఉండడం కోసం హోమ్ పేజ్ని వెళ్ళండి, మీరు డైరెక్ట్గా మనకు అమెజాన్ అయితే కనిపించేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇందులో మనకు దాదాపుగా రెండు వందలకు నలభై పైగా అప్లికేషన్స్ అయితే ఇందులో ఉంటాయి. సో మార్కెట్ ప్లేసెస్ కావచ్చు, అండ్ లేడీస్ కోసం కావచ్చు, ఫర్ హిమ్ మగవాళ్ళ కోసం కావచ్చు, food and grocery, accessories, recharge, so ఈ విధంగా ప్రతి ఒక్కటి. ఇంకా ఇవే కాదు ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇందులో ఉన్నాయి. సోషల్ నెట్వర్క్లోకి వెళ్తే మనకు Facebook, Twitter, LinkedIn, Instagram, Google plus, so ఈ విధంగా మనకు చాలా మనకు సోషల్ నెట్వర్క్స్ అయితే ఉన్నాయి. అండ్ ఎంటర్టైన్మెంట్ పరంగా చూసుకుంటే మనకి ఇందులో లైవ్ ఛానల్స్ ఉంటాయి, లైవ్ టీవీస్ ఉంటాయి, గానా మ్యూజిక్ ఉంది, హంగామా ఉంది, ఈ విధంగా ఇవి కూడా ఉంటాయి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, మనకు లాస్ట్గా చూసుకుంటే మనకు కొన్ని న్యూస్ పేపర్స్కి సంబంధించి లేదా న్యూస్ అప్లికేషన్స్ కూడా ఇందులో మనకు ఉంటాయన్నమాట. సో కేవలం ఇవి ఒకటే కాదు, ఇంగ్లీష్ ఉన్నాయి, హిందీ ఉన్నాయి, గుజరాతీ ఉన్నాయి, తమిళ్ ఉన్నాయి, మలయాళం ఉన్నాయి, ఈ విధంగా మనకు తెలుగు వరకు ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకేం కావాలి మీకు? రెండు పాయింట్ రెండు ఎంబీలో ఇంతకంటే ఏం కావాలి? సో నేనైతే ఇది one of the best application అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ అప్లికేషన్ మీకు కూడా నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో సరికొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.